ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం సంజయుడు ధర్మరాజు దగ్గరికి వచ్చి వాళ్ళందరితోటి శ్రీకృష్ణుడికి కూడా వినయంగా యుద్ధం చేయకుండా ధర్మరాజు గారిని ఏ విధంగా మాటలతోటి మభ్యపెట్టి యుద్ధానికి కారణం కాకుండా వాళ్ళు పాలించుకుంటే ఏమిటి, నేను పాలిస్తే ఏమిటి, అన్నదమ్ములమే కదా అనే రీతిలో అతను మాట్లాడేటట్టుగా ధర్మరాజు గారికి చెప్పాడు. అయితే ఈ మాటలన్నీ విన్న తర్వాత ధర్మరాజు గారు మాట్లాడుతూ అన్నారు, సంజయ, నేను మాట్లాడిన మాటలలో ఎక్కడైనా యుద్ధం చేస్తాను తప్ప సంధి చేసుకోను అన్న అభిప్రాయం నీకు కనబడిందా? నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు. యుద్ధం చేయవలసిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతుందో నువ్వు ఆ కారణం గురించి మాట్లాడు. ఒక ప్రయోజనం ఉంది, అది శాంతియుతంగా నెరవేరితే యుద్ధం అన్నమాట లేదు. మాకు న్యాయంగా రావాల్సిన మా తండ్రి రాజ్యం మాకు రావాలి, అది రానప్పుడు యుద్ధం. వాళ్ళు రాజ్యం ఇచ్చేస్తే యుద్ధ ప్రసక్తి లేదు. నా అంతా నేనుగా యుద్ధం చేస్తాను అన్న ప్రస్తావన తే ప్రస్తావన తేలేదు. భీముడు అర్జునుడు ధర్మాన్ని అనుసరించి పనులు చేయడానికి అలవాటు పడిన వాళ్ళు. ధర్మబద్ధంగా యుద్ధం చేయవలసి వస్తే చేస్తారు తప్పితే ధర్మాన్ని విడిచి చేయవలసిన అవసరం లేదు. సంజయుడు ధర్మం మాటున మసిపూసి మారేడుకాయ చేయాలని చేసిన ప్రయత్నానికి ఆ విషయాన్నే పట్టుకుని ధర్మరాజు మాట్లాడుతున్నాడు. మంచి తోవలో ప్రయాణించాలన్న స్వభావం ఉన్నవారు ఎప్పుడైనా క్రౌర్యాలకి తెగబడరు. యుద్ధం ఎప్పుడూ దుఃఖాన్ని ఇచ్చి తీరుతుంది, కేవలం సుఖం మాత్రమే ఇచ్చేది కాదు. ఆ విషయం మాకు బాగా తెలుసు. తెలిసిన మేము మా ధర్మాచరణలో అది తప్ప మార్గం లేదు అని మేము అటువైపు అడుగులు వేయవలసి వస్తే యుద్ధం చేయవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితి కలగకూడదు అనుకుంటే జరగవలసిన ప్రయోజన సిద్ధి జరగడం అవసరం. భీమార్జునులు తొందరపడి ఎందుకు క్రౌర్యం వైపు అడుగులు వేస్తారని అనుకుంటున్నావు? సంజయ, ధృతరాష్ట్ర మహారాజు నీతో ఇన్ని కబుర్లు మాకు పంపించాడు. ఆయన మంచి వస్త్రాలు కట్టుకుని పూలమాలలు ధరించేటప్పుడు, చందనాదులను అలుకునేటప్పుడు మేము గుర్తుకిరామా? తన కొడుకులే గుర్తుకు వస్తారా? మా గురించి ఎంతో తాపత్రయపడతాడని అంటున్నావు కదా. అయ్యో, పిల్లలు ఇంత కష్టపడుతున్నారని ఎప్పుడైనా అన్నాడా? చక్కగా గంధం రాసుకుని బట్టలు కట్టుకున్నాడు కదా. ఒకప్పుడు కపటచూతం జరుగుతుంటే తాను మిన్నకుండవచ్చు. జరగవలసింది జరిగిపోయింది. ఇప్పుడు మేము తిరిగి వచ్చాం. అప్పుడు తను చేయవలసింది చేయలేదు. ఇప్పుడు మేము ఏం చేయాలో చెప్పడానికి నిన్ను పంపిస్తే అది చెప్పడానికి నువ్వు మా దగ్గరికి వచ్చావు. లోకంలో ఎవరైనా ప్రేమతో కలిసి ప్రవర్తించాలి అంటే అవతల వారి మీద ముందు ప్రేమ చూపించి కలిసి ప్రవర్తిస్తే ప్రేమ చేత కార్యం సిద్ధిస్తుంది. ముందు ధృతరాష్ట్రంలో మార్పు రావాలి కదా అన్నాడు. నిజమే కదండి. మనం మన అవసరం కోసం అవతల వాళ్ళ మీద ప్రేమ చూపించి అభిమానంగా మాట్లాడేసి మన పని అయిపోయిన తర్వాత చేతులు దులిపేసుకుంటే అవతల వాళ్ళకి తెలియదుటండి. అది ధర్మరాజు గారికి తెలియట్లేదా ధృతరాష్ట్రుడి ప్రవర్తన ఏంటి, సంజయుడు ఎందుకు వచ్చాడు అన్నది? అందుకనే ఏకి పారేస్తున్నాడంటారు చూసారా, ఆ రకంగా చెప్తున్నాడు సంజయుడితోటి.
ఇంకా ఆయన అన్నారు, మేము బలవంతులుగా ఉన్నాం కనుక ఇవాళ ఇంత ప్రేమగా మా మీద ఆదరం చూపించాడు. ఆ మహారాజు అమాయకుడు కాదు. ఒకళ్ళకి చెప్పేటప్పుడు తనకి ఇంతకుముందు ఇతరులు చెప్పిన మాట పాటించే అలవాటు ఉన్నవాడైతే తను ఇతరులు చెప్పిన మంచి మాటలు ఎందుకు పాటించకుండా ఉన్నాడు? ఇప్పుడు చెప్పినవన్నీ మేము విని తను అనుకున్నట్టుగా కార్యాలు జరుగుతాయని అనుకుంటే ఎలా జరుగుతాయి? నీ ప్రసంగంతో మమ్మల్ని బాధ పెట్టకు. ఆయన ప్రవర్తన మాకు నీకు కొత్త కాదు. సమయం వృధా చేయకు అన్నాడు. సంజయుడు తాను ఎంతో బాగా ప్రసంగం చేశానని ధర్మం విషయంలో ధర్మరాజు మనసులో అస్పష్టత కలిగించగలనని అనుకున్నా కృతకృత్యుడు కాలేకపోయానన్న విషయం స్పష్టంగా అర్థమై ఉండి ఉండాలి. సంజయ, ధృతరాష్ట్రుడు అసలు భీష్మ ద్రోణాదులు చెప్పిన మంచి మాటలు విని అవును వీళ్ళు చెప్పింది మంచి మాట అని ఎప్పుడైనా అంగీకరిస్తాడా అని ధర్మరాజు స్పష్టంగా తిన్నగా అడిగేస్తున్నాడండి. అదే దుర్యోధనుడైతే విషం మింగుతూ ఉండగా అది విషము అని చెప్పినా కూడా నా కొడుకు మహావీరుడు, అది తాగినా బతుకుతాడు అంటాడు. దుర్యోధనుడు తప్పు చేస్తున్నా తప్పు అనడు. ఇతరులు ఎంత పెద్దవారైనా మంచి చేస్తే అది మంచి అనడు. అటువంటి వాడు పెద్దరికం స్థాయిలో కూర్చున్న తర్వాత మంచి జరగమనంటే ఎలా జరుగుతుంది? కొడుకుతో మంచి పనులు చేయించాలి అని అనుకోడు. జూదం వలన వచ్చే సంపదకి ఆశపడవద్దు అని కపటజూతం జరుగుతుండగా విదురుడు చెప్పాడు. అంతటి మహానుభావుడు విదురుడు చెబుతున్నప్పుడు నీకు ఎందుకు ఈ ఆశ? వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేయమని ఆనాడే చెప్పి ఉంటే ఇంత కథ నడిచేది కాదు కదా. దుర్యోధన దుశ్శాసన కర్ణులు ఏ విధమైన కుట్రలు చేసి ఏ మాటలు తను చూపుతున్నారో అవే చేస్తూ ఉంటాడు. చెడు నడత కలిగిన దుర్యోధనుడు అక్కడ ఉండగా నియంత్రించవలసిన బుద్ధి ధృతరాష్ట్రుడికి లేనప్పుడు కార్యం జరుగుతుందన్న విషయంలో ఎవరికీ నమ్మకం లేదు. నువ్వు చాలా పెద్ద మనిషి తరహాగా వాళ్ళ గొప్పవాళ్ళు, మంచివాళ్ళు, ప్రేమైకమూర్తులు, నువ్వు శాంతమూర్తివి అంటూ ఎన్నో అక్కర్లేని విషయాలు మాట్లాడుతున్నావు. కార్యం నెరవేరడానికి కావాల్సిన వ్యవస్థ అక్కడ ఉందా? నీకు రెండు పక్షాలు తెలుసు. తప్పు ఎక్కడ ఉన్నదని గుర్తించు. వాళ్ళ నడవడి ఎటువంటి వారు అన్నది నీకు తెలుసు కదా. అది వదిలిపెట్టి ఇవన్నీ మాట్లాడడం సమయం వృధా చేయడం కదా. కార్యం నెరవేరుతుందనే ఇవన్నీ మాట్లాడుతున్నావా? చక్రాయుధం దాల్చిన కృష్ణ పరమాత్మ ఆజ్ఞను అందరూ అవదల దాలుస్తారు. దుర్యోధనుడు ఆ పరమాత్మను లెక్క చేయడు. అర్జునుని పౌరుష ప్రతాపాలు అన్నీ లోకానికి తెలుసు. అర్జునుని చంపుతానని అర్థం లేని ప్రతిజ్ఞను కర్ణుడు చేశాడు. ఆ కర్ణుని మాట మీద నమ్మకంతో యుద్ధానికి వస్తానన్న మూర్ఖత్వంతో ఉంటే విషయం చక్కపడుతుందని నువ్వు ఎలా అనుకుంటున్నావు? సంజయ, ముందు మా పరాక్రమాలని, మా వైపున ఉన్న బలాలను పొగిడిన తర్వాత అటు భీష్ముడు, ద్రోణుడు ఉన్నాడు. శివుడికి కూడా అటువైపు ఉన్నవారిని గెలవడం సాధ్యం కాదు. భగదత్తుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, అతని నూరుగురు సోదరులు ఉన్నారు. వాళ్ళని గెలవడం సాధ్యం కాదు అన్నావు. నువ్వు అన్నమాట తప్పు. మమ్మల్ని గెలవడం ఎవరికీ సాధ్యం కాదు. ఒక్కటి విను, అర్జునుడు గాండీవం చేతపట్టి అల్లెత్రాడు శబ్దం చేస్తే అది అన్ని లోకాలలో వ్యాపించిన నాడు, భీముడు తన గదాదండం తిప్పుతూ ఉగ్రరూపంతో యుద్ధరంగం ప్రవేశించిన నాడు, నకుల సహదేవులు ఏనుగుల జంట వలె నడిచి యుద్ధరంలోకి యుద్ధరంగంలోకి వచ్చి ఎదుర్కొని బతికి నిలబడగలగడం, తట్టుకోవడం కౌరవులకే కాదు ఎవరికీ సఖ్యం కాదు. వాళ్ళని చూడగానే మూర్చపోకుండా ఉంటే చాలా గొప్ప. నువ్వు కౌరవులు గెలుస్తారని తప్పు మాట మాట్లాడుతున్నావు. ఇంకొక మాట చెప్తాను. అపకారానికి పూనుకున్న వారి పట్ల కూడా సహనం పట్టవలసిన అవసరం ఉంటుంది. కానీ తండ్రి అయిన ధృతరాష్ట్రుడు నిజంగా వివేకం కలిగి మాతో చుట్టరికం కావాలన్న భావన ఉండేటట్టుగా, లోకులు ప్రశంసించేటట్టుగా అవతలి పక్షంలో మార్పు రావాల్సింది. మేము ఎంతవరకు పట్టగలమో అంతవరకు ఓర్పు పట్టి ప్రవర్తించి ఉన్నవాళ్ళం. ఇప్పటికైనా మార్పు తెచ్చుకుని ప్రవర్తించవలసింది వాళ్ళు. నువ్వు ఏదైనా చెప్పవలసి వస్తే ఇక్కడ కాదు చెప్పవలసింది, చొరవ తీసుకుని అటువైపు చెప్పాలి. కార్యం జరగాలి అంటే అయ్యో తమ్ముని బిడ్డలు అని ప్రేమతో పిలిచి ఇంద్రప్రస్థానము, వేరు నగరాలు మాకు ఇచ్చే ప్రతిపాదన తీసుకురావాలి. ఎన్ని తప్పులైనా పోనీలే అని మేము ఉపేక్షించి ఊరుకుంటే ఆయన ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నారులే అని రాజ్యభాగం ఇవ్వకుండా మాటలు చెప్పి కాలం గడుపుదామని చూస్తుంటే నువ్వు కోరుకునే శాంతి కలిగే అవకాశం ఉంటుందా? అంటే ఆశ వదలని సంజయుడు ఇంతకుముందు ఎన్నో మాటలు చెప్పాను, ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాడు. ఎందుకంటే ధర్మరాజు ఇంతలా మాట్లాడేసరికి సంజయుడికి అసలు నోట మాట రాలేదనే చెప్పచ్చు. ఎందుకంటే చూడండి, తన మనసు అసలు అక్కడ ఏం జరుగుతోంది అన్నది దాన్ని ఏమంటే లైవ్లో చూసినట్టుగా చెప్పేశాడు ధర్మరాజు. ఎవరి బుద్ధులు ఎలాంటివి, అలాంటి వాళ్ళని నువ్వు వెనకేసుకుని రావచ్చా అని. కాబట్టి ఇంతలాగా ధర్మరాజు మాట్లాడినా ఇంకా ఆశ వదలని సంజయుడు ఇంతకుముందు ఎన్నో మాటలు చెప్పాను, ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను, చెప్పనా అని చెప్పి, ధర్మరాజా, ఒకవేళ కౌరవులు రాజ్యం ఇవ్వకపోతే మీకు రాజ్యం అవసరమా? ఇవ్వలేదని యుద్ధానికి వెళ్ళి నెత్తుటి కూడు తింటావా? రాజ్యం వదిలిపెట్టి భిక్షాన్నం తినైనా హాయిగా ఉంటే ఏమి ధర్మమూర్తి ధర్మరాజు అని అనిపించుకోలేవా? ఇంతకుముందు రాజసూయ యజ్ఞ మహాయజ్ఞానం చేసి అనేక మంది బ్రాహ్మణోత్ములను దేవతలను సంతృప్తిపరిచావు. నీకు ఉన్న శాంతిని ఇంద్రియ నిగ్రహాన్ని లోకంలో అంతా ప్రశంసించిన పుణ్యాత్ముడివి. నీ నడవడిని చూసి లోకంలో నీ అంత ధర్మాత్ముడు లేడని అంటూ ఉంటారు. యుద్ధం చేయడానికి ప్రయత్నం చేసి అంత ఉత్తమమైన నడవడిని వాళ్ళ హింసతో కలుషితం చేసుకుంటావా? నువ్వు ఎంతో శాంతం పట్టావు. కౌరవులు కపటజూతం ఆడారు, ఎన్నో ఘోరాలు చేశారు. అందువలన లోకులు వాళ్ళని నింద చేశారు. వాళ్ళు ఇంత నిందన పొందిన తర్వాత నీ కీర్తి పాడైపోయేటట్టుగా నువ్వు యుద్ధానికి వస్తే ఇన్నాళ్ళు నువ్వు పట్టిన సహనానికి అర్థం ఉండదు. ఇంత బతుకు బతికి క్రూరకర్మను అనుసరించిన ధర్మరాజా, యుద్ధానికి వచ్చి ఆ నత్తటి కూడు తినడానికి ఇష్టపడతావా? ఏ విధంగా ఆలోచించినా అది సుఖం కాదు. పెద్దలు నిరసించిన ఈ పని చెయ్యవద్దు. యుద్ధమనే ప్రసక్తి వదిలిపెట్టు. పరమేశ్వరుడు హాలాహలం మింగినట్టు కోపం వస్తే దానిని మింగడంలో మొదటగా నీ పేరే చెప్పాలి. ఇంత పేరు తెచ్చుకున్న నువ్వు యుద్ధానికి వస్తావా? వాళ్ళు రాజ్యం ఇవ్వకపోతే పోని, నువ్వు తప్పు చెయ్యకు. ఐదుగురు భిక్షాటనం చేసి బతకండి అని ధర్మంగా యుద్ధం చేసి నీ గౌరవం పాడు చేసుకోకు.
అధర్మంగా యుద్ధం చేసి నీ గౌరవాన్ని పాడు చేసుకోకు. అంటే ధర్మరాజు ఇంత చెప్పిందంతా కూడా మట్టిలో కలిసిపోయినట్టుగా సంజయుడు అనుకుంటున్నాడు. ఎందుకంటే యుద్ధం చేసేది ధర్మమా అధర్మమా అన్నది మనకు తెలిసిపోతుంది కదండి. ఆయన చెప్పడం ఏమిటి, అధర్మంగా నువ్వు ధర్ యుద్ధం చేయకు అని. కాబట్టి అధర్మంగా యుద్ధం చేసి నీ గౌరవాన్ని పాడు చేసుకోకు అని ధర్మరాజు అంతటి వాడికి సంజయుడు చెప్తున్నాడు. చేస్తే నీ ధర్మం పోతుంది అంటే ధర్మరాజు సంజయుని ముఖం వైపు చూసి, నువ్వు చెప్పింది చాలా బాగుంది. కొన్ని కొన్ని పైకి ధర్మంలా కనబడతాయి, కొన్ని ధర్మం కానట్లుగా కనబడతాయి. బాగా తెలుసున్న ప్రాజ్ఞులైన వాళ్ళని అడిగితే ధర్మంలా కనబడుతుంది, కానీ అది ధర్మం కాదు అంటారు. మేము యుద్ధం చేయడం అధర్మంలా కనబడుతోందా? మేము ధర్మాన్ని ఆచరించాలా, అధర్మాన్ని ఆచరించాలా? ఏది ఆచరిస్తే ధర్మం అవుతుంది? అది నిర్ణయించవలసింది నువ్వు కాదు. అహింస పరమధర్మమే అయినా వంశానికి కళంకం తెచ్చేవాళ్ళు సహజానికి సమాజానికి చీడపురుగులై వాళ్ళని చంపి శాంతిని స్థాపించడం అధర్మం అవుతుందని ఎవ్వరూ చెప్పలేదు. ధర్మాన్ని చెప్పగల శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడే సభలో ఉన్నాడు. ఆయన మమ్మల్ని ఆజ్ఞాపించి నడిపించడానికి దక్షత కలిగినవాడు. ఆయన కన్నా కార్యక్రమాలని నిర్ణయించగల ధర్మవేత్త లోకంలో లేడు. ఉచితానుచితానాలు చెప్పగలిగినటువంటి సమర్థత కలిగినవాడు. ఆయన ఆజ్ఞ చేతనే భోజ, అంధక, వృషి, కేకేయ వంశాలు ముందుకు నడుస్తున్నాయి. ధర్మ, అర్థ, కామ, మోక్షాలను ఎలా మేము సమన్వయం చేసుకోవాలో నేర్పడం ఆయనకు చేత కదా. ధృతరాష్ట్రుడు కేవలం మమ్మల్ని ఓదార్చడానికి పంపాడని చెబుతున్నావు. స్నేహము, ధర్మము, మర్యాద ఉట్టిపడేటట్టుగా మాట్లాడావు. చాలా సంతోషం. కృష్ణుడు చెప్పిన ధర్మాన్ని పాటిస్తాను తప్పితే కొత్తగా నువ్వు ఏది ధర్మం అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నావో అది నీకు ధర్మంలా కనబడినా అది ధర్మం కాకపోవచ్చు కనుక దాని ప్రసక్తి వదిలిపెట్టు అని చెప్పాడు. ధర్మరాజు గారు అలా మాట్లాడేసరికి శ్రీకృష్ణ పరమాత్మ లేచారు. లేచి అన్నారు, సంజయ, నువ్వు రావడం వల్ల పాండవుల క్షేమం తెలుసుకోమని పంపించాడని విని నేను చాలా సంతోషించాను. నేను కూడా ధృతరాష్ట్రుని గురించి ఆలోచించినప్పుడు అశుభం కలగకూడదని ఆలోచిస్తూ ఉంటాను. జరగవలసిన కార్యక్రమం గురించి మాట్లాడావు మంచిదే, కానీ ఇన్ని అవమానాలు జరిగిన తర్వాత, అనకూడని మాటలు పాండవుల్ని అన్న తర్వాత, వాళ్ళు ఇన్ని కష్టాలు పడి రాజ్యానికి వచ్చిన తర్వాత వారి భాగం వారికి ఇవ్వనప్పుడు సంధి కుదిరే అవకాశం ఉంటుందా? ధర్మరాజు మాటలు విన్న తర్వాత ఆయన హృదయం తెలిసింది కదా. నీకు మనసులో సంధి కుదురుతున్న అభిప్రాయం ఉందా? వారి రాజ్యభాగం వారికి ఇవ్వకపోతే సంధి ఎలా కుదురుతుంది? ఎప్పుడూ మహాగర్వి అయిన దుర్యోధనుడికి ప్రయోజనం చేకూర్చాలి అన్న ఆలోచనలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజు కార్యాన్ని సమర్థవంతంగా నిర్వహించినప్పుడు శాంతి ఏర్పడే అవకాశం ఉంటుందా? జరిగిందేదో జరిగింది, అందరం కలిసిమెలిసి బతుకుదామని అని అనుకుంటే సంధి రూపంలో రాజవిభాగం జరగాలి. పాండవులు సహనం తప్పి ఉంటే ద్రుపదుని ప్రధాన పురోహితుని రాయబారానికి పంపేవారు కాదు.
తండ్రి అయితే ఏమిటి, ఇంతకుముందు ఎన్నో కష్టాలను పెట్టారు. నియమాలను పూర్తి చేసి వచ్చిన తర్వాత రాజ్యాన్ని తనంత తానుగా ఇవ్వడానికి స్వచ్ఛందంగా ముందుకు రానప్పుడు మేమెందుకు అని వీళ్ళు ఎప్పుడో యుద్ధానికి వచ్చి ఉంటే ధృతరాష్ట్రుడు ఏం చేసి ఉండేవాడు? అలా కాకూడదని ఓపిక పట్టారని కదా నిన్ను రాయబారానికి పంపించాడు. అప్పుడు ఏం చెప్పమని చెప్పాడో నీకు తెలుసు కదా. ఒక విషయాన్ని చెప్పు. క్షత్రియులు యుద్ధం చేసి రాజ్యాన్ని పొందాలనుకోవడం తప్ప, క్షత్రియుడైన రాజు పది మందికి పెట్టాలని అనుకుంటాడు తప్ప ఒకరి దగ్గర దేహి అని చేయి చాపి పుచ్చుకోవాలి అనుకోడు. ఏది ధర్మం ఏది అధర్మం అన్న స్పష్టమైన అభిప్రాయంతో మనిషి ప్రవర్తించవలసి ఉంటుంది. ఆయుధాలు, పరాక్రమము, శౌర్యము అన్నీ దేని కొరకు రాజులకు నిర్దే నిర్దేశించబడ్డాయి? అధర్మం జరుగుతుంటే చూసి ఊరుకోకుండా యుద్ధానికి వెళ్ళి ప్రాణత్యాగం చేసైనా ధర్మాన్ని నిలబెట్టాలనేది ఈ ద్వాపరయుగ ధర్మం. పాండవుల శస్త్రాస్త్రములు, వారి పరాక్రమము, శౌర్యము, అధర్మాత్ముడైన దుర్యోధనుడు తనకు తగిన రాజ్యభాగాన్ని అనుభవిస్తున్నాడని తెలిసి ఊరుకోవడం కొరక దేనికి వీళ్ళ దగ్గర ఉన్న అస్త్ర సంపద? ఊరుకోవడం క్షాత్రధర్మం అవదు అంటే సంజయుడు వెంటనే అన్నాడు తగ్గిపోయి, దేవా, ఇవన్నీ మనసులో పట్టించుకుంటే కార్యాలు సఫలం అవ్వవు. అంటే పరమాత్మ పట్టించుకోకుండా ఉండే విషయాలు జరిగాయా? కపట జూతం సుహృజ్జూతం అని పిలిచారు. లోకంలో జూదం ఆడిన రాజులు లేరు. ఎవరైనా అలా ఆడుకున్నారా? ఎవరైనా కులసతి మహాపతివ్రత ద్రౌపదీదేవిని జుట్టుపట్టి సభకు ఈడ్చి తీసుకుని రావడం ఉందా? ఆమెను వివస్త్రం చేసే ప్రయత్నం చేశారు. ఏ సభలో అయినా అటువంటి సంఘటనలు జరిగాయా? ఆమె ఏడుస్తూ ఉంటే ధృతరాష్ట్రుడికి కళ్ళు కనపడకపోయినా చెవులకు వినబడలేదా? సంజయ, అప్పుడు మాట్లాడిన వాడు ఇప్పుడు ఈ కబుర్లు చెప్పమని పంపితే నువ్వు వచ్చావా? కార్యం ఎలా జరుగుతుందని అనుకుని వచ్చావు. నిజానికి పాండవులు భంగుపాటును సహించలేక ఆయుధాలను ధరించి ఉంటే ఆ సభలో ఏమై ఉండేది? ఎంతో ఉపద్రవం జరిగి ఉండేది. అలా జరగలేదు అంటే వాళ్ళు శాంతిని ధర్మాన్ని పట్టుకుని ఉన్నవారు. వాళ్ళు ఇంకా శాంతిని పట్టుకోవలసిన వాళ్ళు అన్నట్టుగా ధర్మాన్ని గురించి మాట్లాడడం ఔచిత్యం కాదు. ఏ ధర్మాన్ని ఎప్పుడు పట్టుకోవాలో వాళ్ళకి తెలుసు. కర్ణుడు మహావీరుడని మాట్లాడుతున్నావు. ద్రౌపది, నీకు ఐదు భర్త ఐదుగురు భర్తలు ఉన్నారు. వాళ్ళు ఓడిపోయి నిన్ను కూడా ఓడిపోయారు. నీ మీద అనురాగం కల ఇంకొక భర్తను వెతుక్కో అని సభలో అన్న మాటలు అర్జునుడి గుండెలలో బాణపు ములుకుల్లా గుచ్చుకుని బాధ పెడుతున్నా పన్నెండు సంవత్సరాల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి ఓర్చి ఊరుకున్నాడు తప్ప తెగబడి కర్ణుడి మీదకి రాలేదు. అటువంటి వారికి ఓర్పు గురించి నువ్వు సందేశం చెబుతున్నావు. పాండవులు పౌరుషం లేనివారు అని వారిని అరణ్యవాసానికి బయలుదేరినప్పుడు దుర్యోధన దుశ్శాసనాదులు మాట్లాడుతూ ఉంటే తప్పు, అలా మాట్లాడకూడదు అని ధృతరాష్ట్రుడు తన కొడుకులను వెనక్కి పిలిచి నిగ్రహించలేకపోయాడు. అది చేయలేని వాడు పాండవులు ఇంకా ఓర్పు పట్టాలి, యుద్ధానికి రాకూడదు, మనసులో కోపం పెట్టుకోకూడదు అని సందేశం పంపితే మాత్రం నువ్వెలా చెప్పడానికి వచ్చావు? పాండవులే దండిస్తే కౌరవులు చనిపోయేది పాండవుల కారణంగా కాదు, దురాశ వలన వాళ్ళు చచ్చిపోతారు. అవతల పక్షంలో ఒక పెద్ద చెట్టు ఉంది. క్రోధస్వరూపుడైన దుర్యోధనుడే ఒక పెద్ద చెట్టు. దానికి ఉన్న పెద్ద బోదే ఆ కర్ణుడు. శకుని దానికి పూచిన పూలకొమ్మ. దుశ్శాసనుడు దాని దుష్ఫలాలు. ధృతరాష్ట్రుడు ఆ చెట్టు యొక్క మూలం. ఇవతల వైపు ఒక చెట్టు ఉంది, పాండవుల వైపు కూడా ఒక చెట్టు ఉంది. ధర్మరాజు అనే పెద్ద చెట్టుకి అర్జునుడు పెద్ద బోదె, భీముడు దాని కొమ్మ, నకుల సహదేవులు పూలు పళ్ళు. నేను బ్రాహ్మణులు వేదాలు చెట్టుకి మూలం. నేను ఒక్క మాట చెప్తాను విను. కౌరవులు అరణ్యం వంటివారు, పాండవులు సింహం వంటివారు. అరణ్యంలో సింహాలు ఉంటే ఎవరు అరణ్యంలోని చెట్లను నరకరు. అడవి లేకపోతే సింహాలు ఉండవు. అడవి సింహాలు రెండూ ఒకదానిని ఒకటి రక్షించుకుంటూ ఉంటాయి. కౌరవులు పాండవులు కలిసి ఉంటే అందరూ సంతోషంగా ఉంటారు. ఈ విషయం ధృతరాష్ట్రుడికి కూడా తెలుసు. తమ్ముని బిడ్డలు నా బిడ్డలు కలిసిమెలిసి ఉంటే శత్రువులైన వారు కన్నెత్తి చూడలేరు. రాజ్యం నిలబడుతుందని అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవలసిన వాడు కోరుకోనప్పుడు పొసగమని అంటే సంధి ఎలా పొసుగుతుంది? నేను స్వయంగా బయలుదేరి రాయబారానికి వచ్చి కౌరవులకు వారి దురాశ మార్చుకోవలసిన విధానం గురించి చెబుతాను. సంధి కుదిరితే మంచిదే. సంజయ, సంధి కుదిరే స్థితి నీకు కనబడుతోందా అని అడిగితే సంజయుడు అన్నాడు, చాలా సంతోషం మహానుభావ కృష్ణ పరమాత్మ, నువ్వే స్వయంగా సంధికి బయలుదేరి వస్తే అంతకన్నా కావాల్సిందే ఉంది అని నేను సెలవు పుచ్చుకుంటానని అన్నాడు. ధర్మరాజు సంజయుని చూసి భీమార్జున నకుల సహదేవుల హృదయాన్ని తెలిసిచేసి వాళ్ళందరి క్షేమాన్ని అడిగినట్లు చెప్పమని ధృతరాష్ట్రుణ్ణి, భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుణ్ణి అందరినీ అడిగానని చెప్పు. గురువులకు పెద్దలకు నమస్కారాలని చెప్పు. అందరి క్షేమాన్ని కనుక్కున్నానని చెప్పు. ఏది ఏమైనా అందరము కలిసిమెలిసి సంతోషంగా కూర్చోబెట్టి మాట్లాడి సమస్య పరిష్ పరిష్కరించేటట్టుగా మాట్లాడి రాజ్యాన్ని పంచి ఇవ్వవలసిన అవసరం ధృతరాష్ట్రుని మీదనే ఉన్నదని నా మాటగా నిండు పేరోలగముగా మా పెదనాన్నగారికి చెప్పమని ధృతరాష్ట్రుడే పగలు అణిగేటట్టుగా చేయగలిగినవాడు. ఈ విషయంలో ఏ విధమైన సందేహం ఉండకూడదని మా వంశానికి పెద్దవాడైన భీష్మాచార్యుల వారితో కూడా ఒక మాట చెప్పు. అన్యాయానికి చావుకి దూరంగా మనుషులందరూ నింద లేకుండా కలిసిమెలిసి బతికేటట్టుగా ప్రయత్నం చేయమని చెప్పు. దుర్యోధనుడితోటి పాండవులు ఇప్పటి వరకు జరిగిన ఆపదలు అవమానాలను ఓర్చి కష్టాలు పడి ఉన్నారు. వాళ్ళ కోపం ప్రబలి సింహాల్లా వాళ్ళు యుద్ధరంగంలోకి రాకుండా ఉండేటట్టుగా తన ఆలోచనను మార్చుకుని ప్రవర్తించవలసిన విధానం అతని మీద ఉన్నదని, ఎటువంటి కార్యం నెరవేరాలో అటువంటి ఆలోచన చేయమని చెప్పు. అంత రాజ్యం ఇవ్వలేను అంటే కనీసం మేము ఐదుగురం ఉండటానికి ఐదు ఊళ్ళు ఇమ్మను. ఇది జరిగినప్పుడు సంధి అనేది పొసగదు. సంజయ, ఈ విషయాలను మా హృదయాలను స్పష్టంగా తెలియజేయమని చెప్పిన తర్వాత ధర్మరాజు గారి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాడు సంజయుడు. సంజయుడికి ఎంత ప్రయత్నించినా ధర్మరాజు మనసులో ధర్మం పట్ల వైక్లభ్యం కలిగించిన స్థితి చేయడానికి కుదరలేదు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా అండి?
ఇక్కడ సంధి సలపడానికని ధర్మరాజు గారిని శాంతంగా ఉండమని, యుద్ధానికి రావద్దని, మర్చిపోమ్మని పాత పగలన్నీ చెప్పాడు సంజయుడు. శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు ఎలా మర్చిపోతారు? అప్పుడు అతనికి నోట మాట రానిది ఇప్పుడు బలవంతులైన పాండవుల్ని వాళ్ళని పక్కకి పెట్టి శాంతిగా ఉండమని చెప్పడానికి ధృతరాష్ట్రుడికి నోరెలా వచ్చింది అని కృష్ణ పరమాత్మ అంతటి వాడే అడిగాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా అండి? ఇటువంటి పరిస్థితులు మన కుటుంబాలలో చాలా వస్తూ ఉంటాయి. ఎక్కడంటే ఆస్తులు పంచుకునే సమయంలో తల్లి కానీ తండ్రి కానీ పిల్లలందరినీ సమంగా చూసుకుని అందరికీ సమంగా ఇచ్చేసేటటువంటి పరిస్థితి ఉంటే ఎటువంటి గొడవలు ఉండవండి. లేకపోతే ఇది తల్లి ఆస్తి, నా మాకే రావాలని కూతుళ్ళు, నాన్న ఇవ్వగా వచ్చింది తల్లికి కాబట్టి మాకు రావాలని కొడుకులు, ఇలా యుద్ధం చేసుకుంటూ ఆ తల్లి బతికుండగానే అనేక రకాలుగా బాధలు పడు పెట్టేసుకుని దెబ్బలాడేసుకుని ఉంటే తల్లిదండ్రులు చాలా బాధపడిపోతారండి. కాబట్టి తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టే ఈ పిల్లలు మాట్లాడే విధానం కూడా ఉంటుంది. ఆస్తిపాస్తుల గురించి మాట్లాడకుండా వాళ్ళకి ఏ లోటు లేకుండా అందరినీ సమానమైన ప్రేమతో కనుక తల్లి తండ్రి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు డబ్బు గురించి ఆలోచించరు. అమ్మా నాన్నల్ని ఎంత జాగ్రత్తగా చూడాలి అన్న విషయాన్ని చూస్తారు. అంతేగాని రేపు ఏదైనా అవసరం వచ్చి కొడుకుకో కూతురుకో అవసరం వచ్చి వెళ్ళాలి, అక్కడ కొంచెం కొన్నాళ్ళు ఉండాలి, వాళ్ళకి తోడుగా మనం ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పాలి అనేటటువంటి విషయాల్లో కూడా వాళ్ళు జోక్యం చేసుకోకుండా నాకు కుదరదు, నేను రాలేను, నాకు చేత కాదు అనేటటువంటి విషయాలు తల్లిదండ్రులు మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది. కాబట్టి సంసారాలలో కూడా ఇటువంటి గొడవలు వస్తూనే ఉంటాయి. ఒక పెద్దవాళ్ళను కూర్చోబెట్టి ఎందుకు చెప్పిస్తారండి? పెద్దవాళ్ళను కూర్చోబెట్టి వాళ్ళు చెప్పింది వింటారు అనే ఉద్దేశంతో చెప్తారు. వాళ్ళు చెప్పినా సరే నేను వినను అంటే అది తప్పు అవుతుంది. కాబట్టి ధృతరాష్ట్రుడి వంటి బుద్ధి కలిగిన వాళ్ళు ఈ కలియుగంలో అనేక మంది ఉంటారు. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఆస్తిపాస్తుల విషయంలోనే కాదు, అన్ని విషయాలలోనూ అలాగే ఉంటారు. తిండి పెట్టే విషయంలో కూడా ఆ మార్పు కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి అటువంటి బుద్ధులన్నింటినీ పోగొట్టమని ఆ పరమేశ్వరుణ్ణి మనం కోరుకుంటూ, ఇప్పుడు సంజయుడు హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత ధృతరాష్ట్రుడితోటి ఏమని చెప్పాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.